కణ సిద్ధాంతం వేటికి వర్తించదు? వైరస్లకు. కణ సిద్ధాంతం ప్రకారం జీవులన్నీ కణాలతో నిర్మితమై ఉంటాయి. కాని వైరస్లు కణాల నిర్మాణం కలిగి ఉండవు. కాబట్టి వాటికి వర్తించదు.
మొక్కల కణాల ముఖ్య లక్షణం కణకవచం ఉండటం. జంతు కణాలలో లేని కణకవచం మొక్కల కణాలలో ఉంటుంది. మొక్కల కణకవచం ఏ పదార్థంతో నిర్మించి ఉంటుంది? సెల్యులోజ్. మొక్కల కణకవచం ప్రధానంగా సెల్యులోజ్ అనే పదార్థంతో తయారవుతుంది. డిఎన్ఏ కేంద్రంలో కాకుండా ఏ కణాంగంలో కూడా ఉంటుంది? మైటోకాండ్రియా. మైటోకాండ్రియాలో దాని స్వంత డిఎన్ఏ ఉంటుంది.
డిఎన్ఏ ఉండటం వల్ల మైటోకాండ్రియాను ఏ విధంగా పిలుస్తారు? స్వయం ప్రతిపత్తి కలిగిన కణాంగం. సొంత డిఎన్ఏ మరియు రైబోజోములు ఉండటం వల్ల మైటోకాండ్రియా స్వయంగా విభజన చెంది ప్రోటీన్లను తయారు చేసుకోగలదు. అందుకే దీనిని సెమీ ఆటోనోమస్ అంటే స్వయం ప్రతిపత్తి కలిగిన ఆర్గనెల్ అంటారు.
మొక్కల్లో కిరణజన్య సంయోగక్రియ చర్యలు జరిగే ప్రదేశం హరితరేణువు. కిరణజన్య సంయోగక్రియ హరితరేణువులలో జరుగుతుంది. ఇవి మొక్కలకు ఆకుపచ్చ రంగును కూడా ఇస్తాయి.
కణాన్ని కనుగొన్న శాస్త్రవేత్త రాబర్ట్ హుక్. వేరుగా ఉన్న జీవి ఏది? పారమీషియం. పారమీషియం యూకారియోటిక్ జీవి అయితే బ్యాక్టీరియా, మైకోప్లాస్మా మరియు నీలి ఆకుపచ్చ శైవలం సైనోబాక్టీరియా ప్రోకారియోటిక్ జీవులు.
మానవుల్లో క్రోమోజోమ్స్ సంఖ్య 46. మానవ దేహ కణాలలో సాధారణంగా 46 క్రోమోజోములు ఉంటాయి. కణంలో ప్రోటీన్ సంశ్లేషణ జరిగే ప్రదేశం రైబోజోమ్. రైబోజోములు కణంలో ప్రోటీన్లను సంశ్లేషించే అంటే తయారుచేసే కేంద్రాలు. మైటోకాండ్రియాలో శ్వాసక్రియ సంబంధ చర్యలు జరిగి ఏర్పడిన ఏటీపీలను ఏ పేరుతో పిలుస్తారు? శక్తి ప్యాకెట్లు. మైటోకాండ్రియాలో ఉత్పత్తి అయ్యే ఏటీపీ అణువులను శక్తి ప్యాకెట్లు లేదా శక్తి కరెన్సీ అని పిలుస్తారు. మానవుని సంయోగ బీజాలైన శుక్రకణం, అండంలో ఉండే క్రోమోజోములు 23. సంయోగ బీజాలు శుక్రకణం మరియు అండం హ్యాప్లాయిడ్ కణాలు. వీటిలో 23 క్రోమోజోములు ఉంటాయి.